హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి Kitchen Cleaner గురించి చెప్పుకున్నాం కదా ఆల్రెడీ షార్ట్ వీడియోలో. వాటికి ఎలా యూజ్ చేయాలి, ఎలా అప్లై చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. బట్ ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలనేది అయితే నేను చూపిస్తాను చూడండి. ఫైనల్లీ మనకి ఇంగ్రీడియంట్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను నేను. మొత్తం మనకి హాఫ్ లీటర్కి అయితే నేను తయారు చేస్తున్నాను, ఒక హాఫ్ లీటర్ మెజర్మెంట్లో. కొంచెం లైట్గా గోరువెచ్చని వాటర్ తీసుకోండి. గోరువెచ్చని వాటర్ తీసుకొని ఒక దాంట్లో వేసుకోండి. కొద్ది ఒక దాంట్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ ఇది వేసుకొని ఉంచుకోండి. ఇది ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోండి. నేనంటే ఎక్కువ రిడక్షన్ జరగకుండా వేస్తున్నాను. ఫైవ్ ఫైవ్ మనకి కాటాలో ఒక ఫ్రై ఫైవ్ ఫైవ్ వేసుకుని సరిపోయింది. చూడండి, ఫోర్ జీరో ఉంది కదా. బోరెక్స్ తీసుకున్నాను నేను ఫస్ట్ అయితే. చూడండి, ఫైవ్ గ్రామ్స్ తీస్తే సరిపోద్ది మనకి. ఫైవ్ గ్రామ్స్ వేసుకుంటే సరిపోద్ది. ఇది త్రీ ఫోర్ ఫైవ్. కొంచెం హాట్ వాటర్లో ఒక దాంట్లో వేసాను చూడండి. నెక్స్ట్ అలాగే సిట్రిక్ యాసిడ్ కూడా ఒక ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి. ఓ అయిపోయింది.
మనకి స్పూన్తో అయితే తీసుకుంటే బాగా వస్తుంది. మీరు స్పూన్ అయితే డెఫినెట్లీ వాడండి. మేము ఎక్కువ ఎక్కువ తయారు చేస్తాం కాబట్టి స్పూన్ వాడడం మరి ప్యాకెట్ వేసేస్తాం. డైరెక్ట్ చూడండి, ఫైవ్ ఎంఎల్ తీసుకున్నాను కదా, చూడండి ఇది
ఫైవ్ ఎంఎల్ తీసుకున్నాను, ఫైవ్ ఫైవ్ గ్రామ్స్.
ఈ రెండింటిని అయితే కొంచెం లైట్గా తీసుకున్న హాట్ వాటర్లో, ఇది హండ్రెడ్ ఎంఎల్, ఇది హండ్రెడ్ ఎంఎల్లో తీసుకున్నాను. ఓకేనా? దీన్ని మనకి ప్లాస్టిక్ వేసి కలుపుకోవాలి కదా, నేను అయితే పెనతో కలుపుతున్నాను ఎందుకంటే చిన్నవి కాబట్టి జార్స్. చూసుకోండి, మనకి హాట్ వాటర్లో అయితే కొంచెం ఫాస్ట్ కరిగిపోతాయి. ఫుల్లీ మిక్స్ చేస్తే మీరు ఏది తయారు చేసినా సరే, ఏది మీరు ఏ క్లీనర్ తయారు చేసినా సరే ఫైన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి దేంతో తయారు చేయాలి అనుకుంటున్నారా, ఆర్ఓ వాటర్ అయితే ముఖ్యంగా తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం తయారు చేయాలన్నా సరే, ఎందుకంటే ఆర్ఓ వాటర్ అనేది తీసుకుంటే నీట్గా వస్తుంది కాబట్టి. నెక్స్ట్ మనం బోరెక్స్ని అయితే కలుపుదాం. చూడండి చూడండి బాగా మిక్స్ చేయాలి. ఓకే, మిక్స్ అయింది అనుకున్నాం మనం. మనం ప్లాస్టిక్ పైప్ తీసుకుంటేనే సెట్ అయ్యేలా ఉంది ఇది. ఓకే, మనం ఇంకా త్రీ హండ్రెడ్ వాటర్ తీసుకుంటే సరిపోద్ది. త్రీ హండ్రెడ్ కూడా అవసరం లేదు, టూ హండ్రెడ్ వాటర్ తీసుకోండి. టూ హండ్రెడ్ వాటర్ తీసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి మన సిట్రిక్ యాసిడ్ వాటర్ ఉంది కదా, దీని వేసుకోండి. సిట్రిక్ వా యాసిడ్ వాటర్ వేసుకొని మనకి నీట్గా మిక్స్ చేసుకోండి. ఓకే, మనకి సిట్రిక్ యాసిడ్ అనేది కంప్లీట్గా కరిగిపోయింది చూడండి. తర్వాత వచ్చేసి మనకి బోరెక్స్ పౌడర్ వేసుకోవాలి. వాటర్ ఉంది కదా, ఈ లిక్విడ్ చూడండి, మనం ఆ లిక్విడ్ని బాగా కలుపుకోవాలి. ఈ బోరెక్స్ పౌడర్ అనేది చేతులకు అంటుకోకూడదు, ఎందుకంటే చేతులకు అంటుకుంటే చిన్న హోల్స్ నెక్స్ట్ లేదంటే పొరలాగా ఊడిపోతే పడకపోతే స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకేనా? కళ్ళల్లో అస్సలు పడకూడదు, ఎందుకంటే సిట్రిక్ యాసిడ్ కానీ ఇది కానీ అస్సలు పడకూడదు. జాగ్రత్తగా దూరంగా చేసుకోండి. స్పెట్స్ పెట్టుకున్న అవసరం అయితే మీరు, ఎందుకంటే మాకు అలవాటు కాబట్టి చేస్తున్నాం. కొంచెం లైట్గా వేసుకుంటూ మిక్స్ చేయండి. చూడండి, మనకు బోరెక్స్ పౌడర్ కంప్లీట్గా వేస్తుందో చూడండి.
ఓకే, ఫైనల్ ఇలా మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు దీనికి తగ్గ సోప్ బేస్ కావాలి కదా, మనకి సోప్ ఆయిల్ ఉంది కదా, హండ్రెడ్ ఎంఎల్ సోప్ ఆయిల్ వేయాలి. హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ వేసుకొని దాన్ని ఫుల్గా మిక్స్ చేయాలన్నమాట. ఫుల్గా మనకి సిట్రిక్ యాసిడ్ ఎక్కువైనా నెక్స్ట్ ఏంటంటే సోప్ ఆయిల్ అయితే వేసుకొని మిక్స్ చేస్తున్నాం చూడండి. ఫుల్లీ సోప్ ఆయిల్ అయితే వేసుకొని మిక్స్ చేయాలి. నేను చేసిన ప్రతి ప్రోడక్ట్ని కూడా మీకు రివ్యూ చూపిస్తాను, ఎందుకంటే చిన్న షార్ట్ వీడియోలో దానికి లింక్ చేస్తాను. ఎందుకంటే మీకు రివ్యూ ఇక్కడ ఇవ్వలేను కాబట్టి, నేను ల్యాబ్లో ఉంటున్నాను కాబట్టి. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా దీన్ని మీరు ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా మిక్స్ చేసుకుంటే మీకు ఈ టైప్ ఆఫ్లో వచ్చేది. ఓకేనా? ఫుల్లీ మిక్స్ అయిపోయింది చూడండి మనకి. నేను ఇప్పుడైతే దీనికి చిన్న కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆరెంజ్ కలర్ యాడ్ చేసుకోండి, మనకి బాగుంటుంది. ఓకే, ఎక్కువ వేసేవద్దు, డార్కే అయిపోద్ది. మీరు తక్కువ వేసుకుంటే బాగుంటుంది. చూడండి, మనకైతే Kitchen Cleaner అయితే రెడీ అయిపోయింది. మనకి స్టవ్స్లోని నెక్స్ట్ ఎక్కడైతే ఎక్కువగా మనకి గ్రీజ్ టైప్లో గట్రా ఆయిలీ టైప్లో ఉన్న దగ్గర మనం అప్లై చేస్తే ఒక టూ త్రీ అంటే టూ నుంచి ఫైవ్ మినిట్స్ లోపు దాన్ని అలా వదిలేస్తే మనకి ఆ జిడ్డు అనేది ఒక ఇది అవుతుంది. ఆ తర్వాత మన క్లాత్ లేదంటే వాష్తోన ఏదైనా చేయొచ్చు. ఓకేనా? మనకైతే ఫైనల్లీ అయితే Kitchen Cleaner అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? నేను దీన్ని ఒక డబ్బాలో అయితే ఫిల్ చేస్తాను చూడండి. ఒక డబ్బాలో ఫిల్ చేస్తున్నాను, డబ్బాలో ఫిల్ చేస్తాను. అప్పుడు దీనికి ఒక అపీరియన్స్ వస్తుంది. మనం ఏదన్నా చేసిన తర్వాత ఒక three to four hours settling వదిలేస్తే చాలా బాగా రిడక్షన్ అనేది అవుతుంది. చూడండి, నేను ఎక్కువ వేస్తున్న వల్ల ఫోమ్ అనేది వచ్చేస్తుంది. ఆ ఫోమ్ అనేది రాకుండా ఉండాలంటే కొంచెం చూడండి నేను వేసేస్తున్నాను, ఎందుకంటే మనకి టైం వేస్ట్ ఉండకూడదని చెప్పేసి డైరెక్ట్గా వేస్తాను. ఓకేనా? మనకి చూసుకున్నారు కదా, Kitchen Cleaner అయితే రెడీ అయిపోయింది చూడండి. మీరు దీన్ని ఎలాగే మనం మార్కెట్లో తీసుకెళ్తే వన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంది kitchen cleaner, hundred hundred one twenty one fifty వరకు ఉంది. మనం క్వాలిటీగా తయారు చేసు చేయగలిగితే మార్కెట్లో మళ్ళీ రిపీటెడ్గా ఆర్డర్స్ అనేది వస్తూ ఉంటుంది. డెఫినెట్లీ మనం అయితే క్వాలిటీని అయితే అందిస్తున్నాం. ఎలాంటివి మీకు కానీ కావాల్సి ఉంటే మన దగ్గర ఒక థౌజండ్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. మనం సిక్స్టీ రూపీస్కే మార్కెట్లో అయితే అవైలబుల్గా ఇస్తున్నాము. ఒకవేళ మన సబ్స్క్రైబర్లు అయితే మీరు ఫ్రీగానే ఇస్తాం. ఒక్కొక్కసారి ఆఫర్స్ ఉంటాయి. మేము షార్ట్ వీడియోస్ పెట్టినప్పుడు మాత్రం కామెంట్ చేయండి, అప్పుడు మీకు ఫ్రీగా వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆఫర్ రేట్స్ కూడా పెడుతూ ఉంటాం, అప్పుడప్పుడు తగ్గించి పెడతాం, అప్పుడు కూడా మీరు తీసుకోవచ్చు. లేదనుకుంటే మీరు చేసుకోవచ్చు ఇంట్లోనే. ఈ పౌడర్స్ తీసుకెళ్తే మీరు హోల్సేల్గా మీ ఇంటి దగ్గరే చేసుకోవచ్చు. ఓకేనా? మనం ఫైనల్లీ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డెఫినెట్లీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే నేను ఇంత కష్టపడి వీడియోస్ తీసి మీకోసమే చేస్తున్నానంటే డెఫినెట్లీ మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకో మరింత కొంతమందికి నేను సబ్జెక్ట్ అనేది అందించగలను. ఇంకా మన దాంట్లో కాస్మెటిక్స్ సంబంధించినవి కూడా ఉన్నాయి, ఫేస్ క్రీమ్స్, నెక్స్ట్ వ్యాజిలిన్స్, వీట్స్ గురించి కూడా నేను చెప్తాను. డెఫినెట్లీ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.